ఒకసారి క్షమించా, ఒకసారి నిన్ను రక్షించా, ఒకసారి సత్య మార్గము తెలియపరిచా, ఒకసారి నీకు జీవ మార్గము తెలియపరిచా, మరలా ఆ పాప మార్గములోనికి, మరలా ఆ మరణ మార్గములోనికి, మరలా ఆ శపితమైన మార్గములోనికి, మరలా ఆ శపితమైన దానిని నీ నోటికి కానీ నీ ఒంటి మీదకు కానీ ఇక రానియొద్దు. అమ్మా, ఇక నువ్వు వెళ్ళి పాపము చేయకుము. దేవుడు చెప్పిన మాట, ఇక నువ్వు పాపము చేయకుము. ఇది సాదృశ్యముగా ఉంది. షిమీతో కూడా చెప్పాడు, ఇక్కడే ఉండయ్యా, ఇక మరలా దాని జోలికి వెళ్ళొద్దని. ఇక్కడ ఈ స్త్రీతో కూడా చెబుతూ ఉన్నాడు ప్రభు, మరలా దాని జోలికి వెళ్ళొద్దని. ఈ మాటలు ఒక కథలాగా వింటున్నావా? లేకపోతే ఈ యొక్క మాటలు ఒక చరిత్రలాగా వింటున్నావా? కాలక్షేపంగా వింటున్నావా? ఇది రెండు గంటల సినిమా కాదు సుమా.